ప్రార్థన అంతా అయిపోయింది.
అయిపోయిన తర్వాత
సాయంత్రం పాస్టమ్మ కూడా ఎంతమంది ఒక సాక్ష్యం చెప్పింది. మెట్లు ఎక్కుతున్నప్పుడు మెట్ల మించి జారి పడ్డరు వాళ్ళు. ఏం జరగకుండా చిన్న గుద్దుకపోయింది ఇక్కడ పాస్టమ్మకు, పవిత్ర కూడా చేయికి ఇట్లా గుద్దుకపోయింది. బ్లడ్ బయటికి సమస్య రాకుండా, వాళ్ళ పాదాలకు రాయి తగలకుండా దూతలు వాళ్ళు ఎత్తి పట్టుకొని కాపాడిండు.
వెళ్ళకుండా
ఆ ప్రమాదం నుండి తప్పించిండు. గత పోయిన సంవత్సరం నుండేలే నాకు కిడ్నీలలో రాయి గురించి నేను ఇబ్బంది పడుతున్నాను. ఎప్పుడంటే ఈ ట్యాంక్ పోసినప్పుడు నాకు రక్తము లెక్క వచ్చింది మూత్రం. వచ్చిన తర్వాత నేను దాన్ని పట్టించుకోలే, ప్రార్థన
అప్పుడే చేస్తున్నా.
బాగా అట్లా ప్రాబ్లం అయిందని వెళ్ళి సూదేయించుకున్నాం, అయిపోయింది. దాన్ని పెద్ద పట్టించుకోలేదు. ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంది. అప్పుడొకసారి కిడ్నీ నొప్పి వస్తున్నది. గమనించండి దైవజనమ, కిడ్నీ నొప్పి వస్తున్నది. ఓసారి కిడ్నీ నొప్పి వచ్చింది, సూదేయించుకున్నా ఎప్పుడో సంవత్సరం సంవత్సరంన్నర క్రితం. దాని తర్వాత మళ్ళొకసారి అట్లనే సమస్య ఎదురుపడ్డది. మళ్ళీ తర్వాత పిల్లర్లు, రెండో స్టెప్ పిల్లర్లు పోసుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత కిడ్నీ పెయిన్స్ వచ్చింది. వచ్చినప్పుడు మూత్రం భయంకరమైన మంట వస్తే ఆ రోజు సాయంత్రం వెళ్ళి బాగా మంట తట్టుకోనప్పుడే నేను హాస్పిటల్కి వెళ్తా. వెళ్ళి సూదేయించుకున్నా, తక్కువైంది, అయిపోయింది. తర్వాత ఖచ్చితంగా ఎప్పుడు అనించండి దైవజనమా, నేను బ్యాంకు డబ్బులు ప్రాబ్లం ఎదురుతుంది, సాతాను ఎన్నో ఆటంకాలు చేస్తుంది, డబ్బులు రాకుండా ఇల్లు కడతా ఉంటే.
గమనించే
అప్పుడు ఒక 3 డేస్ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాం. 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు 4వ రోజు రాత్రి, 3 రోజులు కంప్లీట్ అయింది. 4వ రోజు శనివారం, ఆ రోజు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన. ప్రార్థన చేసిన మొదటి రోజే దేవుడు ఆ బ్యాంకు పని కంప్లీట్ చేసిండు. రెండో రోజు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. మూడో రోజు ఏం లేదు. నాలుగో రోజు ఏం జరిగిందంటే నైటు కిడ్నీ పెయిన్స్ భయంకరంగా వచ్చింది. చాలాసేపు ప్రార్థనలో ఉన్నది కాబట్టి దేవుని చిత్తం ఏమైనదో చాలాసేపు ఉన్న తర్వాత ఉండి ఉండి ప్రార్థన చేసి చేసి అయినా ఇంకా తక్కువ కాకపోతే అప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి సూదేయించుకుంటే తక్కువైంది.
రాయి లోపల ఉన్న
అయిన తర్వాత గమనించండి, తక్కువైంది. అప్పుడు నేను ఇక అప్పటి నుండి కొద్దిగా వాటర్ తీసుకుంటున్నాను. తర్వాత నువ్వు వెళ్ళి తప్పకుండా చూయించుకోవాలి పెద్ద హాస్పిటల్కి, లేదా నువ్వు నిర్లక్ష్యం చేస్తే కిడ్నీ ఖరాబ్ అవుతుందని చెప్పి ఆయన చెప్పిండు. చెప్పినప్పుడు నేను వెళ్ళి కొద్ది రోజుల తర్వాత హాస్పిటల్ చూయించుకుంటే ఏం చేసిందంటే వాళ్ళు నాకు డేట్ ఇచ్చారు. ఏంటి ఈ అల్ట్రా స్కానింగ్ డేట్ ఇస్తే అది 24వ తారీఖు నాడే డేట్ ఇచ్చారు. ఆ రోజు చిన్న చిట్టి ఎంగేజ్మెంటు. అప్పుడు ఆ రోజు నేను వెళ్ళొద్దని చెప్పి 25వ తారీఖు నాడు డేట్ తీసుకున్న. ఆ రోజు శనివారం అయినా కానీ కొద్దిగా ముందుగా ఎర్లీగా పోయి అది తీసుకుని వస్తా, కానీ ఆ రోజు ఎంగేజ్మెంట్ రోజు హడావిడి ఉంటుందని వెళ్ళలేదు. వెళ్తే రిపోర్ట్స్ ఉన్నాయి దైవజనమ. 25వ తారీఖు నాడు వెళ్ళి తీస్తే 15 mm అంటే ఆ 15 mm ఉన్నది ఇంత రౌతు. అది 2 నుండెళ్ళి ఆ 9 నుండెళ్ళి కిందికి శాతం ఉంటే రౌతు పడిపోతుందట. కానీ నాకు దాదాపుగా డబుల్ ఉన్నది. వాళ్ళు చెప్పారు హాస్పిటల్కి వెళ్ళగానే మెడిసిన్ రాయండి ఏదన్నా 4 రోజుల కంటే. ఏం రాస్తాం మెడిసిన్, నువ్వు ఆపరేషన్ చేసి తీసేసుకోవాలి రాయి. హల్లెలూయా. ఆపరేషన్ చేసి తీపించుకోవాలి రాయి, కేఎంసీ బో అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పగానే నేను ఎమ్మటే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే 2 పనులు ఉన్నాయి. ఒకటి ఆత్మీయ బిడ్డ పెళ్ళి ఉన్నది 28వ తారీఖు, రెండోది స్లాబ్ ఉన్నది. ఈ రెండు కంప్లీట్ అయినాక పోతానని నేను ఆగిన. హల్లెలూయా. ఆగి ఏం జరిగిందంటే అప్పటికి చికెన్ తింటూనే ఉన్నా, మటన్ తింటూనే ఉన్నా, అంత సాధారణంగా జరుగుతూనే ఉన్నది. అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది, స్లాబ్ వేయడం కూడా జరిగింది, అన్నీ అయిపోయినాయి. అప్పటికి కూడా కొంత కొంత ఇబ్బంది పడుతున్నా. అయిన తర్వాత ఇంకా ప్రార్థన మీద ఆధారపడుతూ ముందుకెళ్ళిన ఒక వారం రోజులు. హల్లెలూయా, హల్లెలూయా. 28 తారీఖు మ్యారేజ్ అయింది, 3వ తారీఖు స్లాబ్ పడ్డది. నా దాదాపు 7-8వ తారీఖు దాకా వెయిట్ చేసిన నేను దేవుని పైన ఆధారపడితే పోయిన ఆదివారం రోజు రాత్రి కరెక్ట్గా 7:30 ప్రాంతంలో, 7 ప్రాంతంలో 8 అట్లా అనుకుంటా మూత్రం స్టక్ అయిపోయింది, ఇక రావట్లేదు. హల్లెలూయా. మూత్రం రావట్లేదు. ఇక ఎంత ఇబ్బందో ఇబ్బంది. పాస్టర్ అన్నది అయ్యా నైటు ఎవరు ఉండరు, డాక్టర్లు కూడా బంద్ చేస్తారు, నువ్వు పోయ్యా నేను చెప్తాను అని అంటే వినలే. చాలాసేపు దేవుని పైన ఆధారపడి ప్రార్థన చేసిన ఆమె నా కొరకు బాగా ప్రార్థన చేసింది. హల్లెలూయా. ఇక ఇక్కడ దగ్గర పట్ల ఎవరంటే ఒకటి తమ్ముడు రాజపాల్, రెండోది క్రాంతి, ఫోన్ చేస్తే వచ్చేటోళ్ళు. అంతకు ముందుకు ఇక్కడ వీళ్ళెవ్వరు లేనప్పుడు స్థితిలో ఉన్నప్పుడు, ఎందుకంటే తాత వీళ్ళు వాళ్ళు రాలేరు కాబట్టి అంతకుముందు ఎవరంటే ఏ సమస్య వచ్చినా మరి సీనన్న కావచ్చు, సాంబన్న కావచ్చు, వాళ్ళు ఫోన్ చేయగానే ఇక్కడికి వచ్చేది. ఇప్పుడు వీళ్ళు అందుబాటులో ఉన్నారు కాబట్టి వీళ్ళకి నేను ఫోన్లు చేస్తాను. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. తమ్ముడు రాజుకు ఫోన్ చేయగానే ఇంచుమించు 11 గంటలకు డాక్టర్ దగ్గరికి పోయినా, పోతే ఇక నేనేం చేయలేను, సూదేయలేను అంటాను. మూత్రం బంద్ అయింది, మోషన్స్ బంద్ అయింది, సూదేయలేను అని చెప్పి అంటాను. ఇక నాకు మస్తు ఇబ్బంది అవుతుంది. అసలు మూత్రం రాకపోతే కడుపు ఉబ్బింది, ఘోరం అసలు. బాగా స్తుతిస్తున్నా. తమ్ముడు రాజుపాల్ రాగానే ఇద్దరం ఆ మెడికల్ కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడికి పోగానే పోతున్నప్పుడు పెట్రోల్ అయిపోయింది మార్గం మధ్యలోనే. ఇక్కడ తుంగబంధం కాలువ కాడికి పోగానే పెట్రోల్ అయిపోయింది. అయిపోగానే చాలాసేపు తమ్ముడు కొట్టి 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 అది స్టార్ట్ కాలే. హల్లెలూయా. ప్రార్థన చేసిన, ప్రభువా సాయం చేయి, కనీసం బంకు దాకానైనా పోయేటట్టు సాయం చేయని ప్రార్థన చేసిన తర్వాత కొద్దిసేపటికి బాగా వంచి కొడితే బంకు దగ్గరికి పోయి ఆగింది. కానీ బంకులో పెట్రోల్ వాళ్ళు బంద్ చేసారు. అప్పుడు ఇసాక్ అన్నకు ఫోన్ కొట్టిన, సురేష్కు ఫోన్ కొడితే సురేష్ ఫోన్ ఎత్తలే. ఇసాక్ అన్నకు ఫోన్ కొట్టిన, అప్పటికే నేను అవస్థ పడతాను, ఘోరమైన అవస్థ. హల్లెలూయా. ఇసాక్ అన్న పెట్రోల్ తీసుకొని వచ్చిండు. నీకు డబ్బులు ఏమన్నా లేకపోతే నేను కొడతా, భయపడకు జాషువా అన్నాడు. అన్న తర్వాత మేము ఇసాక్ అన్న నేను రాజుపాలు మేము మెడికల్ కాలేజీకి వెళ్తే వాళ్ళు నన్ను చూసిన తర్వాత నువ్వు ఎంజిఎం పోవాలి, కేఎంసీ పోవాలని అన్నారు. అన్న తర్వాత అయ్యా ఇప్పుడు ఏదన్నా ఒకటి చేయండి, మూత్రం షాప్ లేదని చెప్పి మాట్లాడితే వాళ్ళు పైప్ వేయడానికి నన్ను తీసుకొని వెళ్తే పైపు లోపలికి పోవట్లేదు, రాయి ఆల్రెడీ అడ్డొచ్చింది. ఇసాకన్న నాతో ఉన్నాడు సాక్షిగా. హల్లెలూయా. పైప్ పోవట్లేదు, చాలాసేపు ట్రై చేశారు వాళ్ళు, బాగా ఇబ్బంది అయింది. దాని తర్వాత వాళ్ళు ఎంజిఎంకి రాసిరు. అంబులెన్స్ వచ్చేసరికి గంట గంటన్నర పట్టింది, గంట పట్టింది. అంతసేపటి దాకా తలడిల్లుకుంటా తలడిల్లుకుంటా అట్నే పెయిన్స్ వస్తున్న స్త్రీ ఎట్లయితే ఉన్నదో అలాంటి పరిస్థితి ఎదురైంది దైవజనం. హల్లెలూయా. ఎంత ఇబ్బంది అంటే భయంకరమైన అవస్థ, భయంకరమైన మంట. అంబులెన్స్ వచ్చింది. వెళ్తున్నప్పుడు నేను దాంట్లో పడుకున్నాడు. పడుకొని బాగా స్తుతించుకుంటూ అక్కడికి వెళ్తే సీరియస్ వార్డుకు తీసుకెళ్ళారు. ఆ వార్డుకు ఒకప్పుడు నేను ముక్కులకెళ్ళి రక్తం కారుతున్నప్పుడు నన్ను తీసుకెళ్ళిన వార్డు తమ్ముని చూపెట్టిన, తమ్ముడా ఇగో ఈ వార్డులోనే ఒకప్పుడు నా రక్తం కారుతూ ఉంటే యవనస్తులు దూదులు పెట్టింది ఇదే వార్డులో తమ్ముడు అని చెప్పి అనేక మంది సమస్యలతోటి వస్తున్నారు అక్కడికి. హల్లెలూయా. అప్పుడు ఆయన చెప్పాడు చూసి, ఇక్కడ ట్రీట్మెంట్ లేదు, నువ్వు కేఎంసీ పోవాలి, కేఎంసీలో ఈరోజు చూడరు, ఎల్లుండి మంగళవారం రోజు చూస్తారు, కాబట్టి నేను కొద్దిగా మెడిసిన్ రాసిస్తా పో అంటే ఈ మెడిసిన్ వేసుకుంటే తక్కువ అవుతుందా? హల్లెలూయా. తక్కువ కాదు అని చెప్పి బాధతో ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సత్యవేదన్ గారికి కాల్ చేస్తే ఆయనే ముత్యం హాస్పిటల్ తీసి ఉంటుందని అంటే ఆ రాత్రి మేము ముత్యం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం కొరకు 2 ఆటోలు మారినాం. హల్లెలూయా. అంతలోకే మా బామ్మారిదికి ఫోన్ చేస్తే అక్కడికి వచ్చిండు. రాత్రి 3:30 దాకా హాస్పిటల్ ముందటనే కూర్చొని ఉన్నాం ఈ అవస్థతోటే. హాస్పిటల్ తీయలే వాళ్ళు. రాత్రి అంతా ఇదే జరుగుతుంది. ఇక తెల్లందాక ప్రయాణాలు, నడకలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి ఈ సమస్యతోనే. 3:30కు మా బామ్మారిది వచ్చి నా ఆటో తీసుకొని వచ్చి తీసుకొని వెళ్ళిండు. అప్పుడు రాజుపాల్ నేను ఇంటికి పంపించిన.
రాత్రి బాగా అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన పాస్టమ్మ చేసింది. తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రార్థన చేశారు. ఇంకా పాస్టమ్మ ఎక్కువ దేవుని సన్నిధిలో బాగా ఏడ్చి ప్రార్థన చేసిందట. అప్పుడు దైవజనమా తెల్లారి 9:30కు నేను ముత్యం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు 11 ప్రాంతంలో ఆయన డాక్టర్ నన్ను చూడడానికి వెళ్ళే ముందు దాకా ఈ సమస్య నేను అనుభవిస్తూనే ఉన్నా. అప్పుడు నేను బాత్రూమ్కి వెళ్తే మూత్రం సాపుగా వస్తున్నది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడదాం. అప్పటిదాకా వస్తా ఏ మెడిసిన్ లేదు, ఏది లేదు, ఏది లేదు. ఆ బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత మూత్రం సాపుగా వస్తున్నది. అరే సాపుగా వచ్చిందని మా బామ్మారు చెప్తే అయితే అజ్ఞ వస్తుంది కొన్నిసార్లు అన్నాడు. మళ్ళా దాగి బాగా దాగి మళ్ళా పోతే మళ్ళా సాపుగానే వచ్చింది. అట్లా 3 సార్లు దాగిపోయినా డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చూపిస్తే ఇది పెద్దది, దీన్ని ఆపరేషన్ చేసే తీసేయాలి అని చెప్పి ఆయన చెప్పిండు. చూద్దాం ఒకసారి మీరు సిటీ స్కానింగ్ ఉన్ను, రెండోది మరి ఇది ఎక్కడున్నదో రౌతు ఎక్కడున్నదో ఏ భాగంలో ఉన్నదో సిటీ స్కానింగ్ ఉన్ను ఇంకా రక్త పరీక్ష చేయించుకోండి అని చెప్తే రక్త పరీక్షకును సిటీ స్కానింగ్కు 4350 రూపాయలు పైనే అయినాయి. అవి చేయించి ఈ రక్తం ఇచ్చి నేను సిటీ స్కానింగ్కి వెళ్ళిన తర్వాత చాలా టైం పట్టింది. బాగా నీళ్ళు తాగమని చెప్పిండు. నీళ్ళు తాగితే దైవజనమా ఆయన సిటీ స్కానింగ్ తీసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన లోపల నన్ను పిలిచి రాయి లేదయా పడిపోయింది అన్నాడు ఆయన. ఒకేసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడదాం. రాయి లేదయా పడిపోయింది అని అన్నాడు. అరే నాకు తెలియకుండా ఎట్లా పడిపోయింది అని చెప్పి నేను పరిచయం ఆయన 80% ఉంటుంది రౌతు పెద్దగా ఇసాక అన్నాడు. నన్ను ధైర్యపరిచింది. మా కొడుకు సురేష్కు రాయి ఉన్నది, 3 నెలల క్రితం అదే సమస్యతో బాధపడతా ఉన్నాడు. 9-8% ఉన్నది కొడుకు రాయి. ఆ రాయి పోక అవస్థ పడతా ఉన్నాడు. ఇది 15%. అయితే 15% నీది, చిన్నోంది సురేష్ది 80% ఉన్నది, ఇది పసిబుగ్గా అని చెప్పి అన్న అంటే సంతోషం అనిపించింది నాకు, పోతుంది కావచ్చు అని నాకు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ వాని దగ్గరికి పోతే అది 9-8 నీది బాబాయ్ 15, వామ్మో దీన్ని ఆపరేషన్ చేయాలన్నారు. హల్లెలూయా. కానీ మన దేవునికి అసాధ్యమైనది ఏది లేదు దైవజనమ, ఆయనకు సమస్తము సాధ్యము. అది ఆ సిటీ స్కానింగ్ తీసిన తర్వాత చాలాసేపటికి ఆయన లోపలికి పిలుచుకొని నీ రాయి పడిపోయిందయ్యా లేదు అని చెప్పిండు ఆయన. వెమ్మటే నన్ను పడుకో, నీకు అల్ట్రా స్కానింగ్ తీస్తున్నాను చెప్పి ఈ పొట్టకు మొత్తం అదంతా రుద్ది క్రీమ్ రుద్ది మళ్ళా ఈడబెట్టి చూస్తే రాయి లేదన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపడదాం. రాత్రంతా అవస్థపడ్డా, ఏ ట్రీట్మెంట్ ఎవరు నాకు చేయలేదు, దేవుడు అద్భుతం చేసిండు దైవజనం. హల్లెలూయా. ఈరోజు నేను ఇక్కడ వాక్యం చెప్పే వ్యక్తిని కాదు, ఈ వారమంతా కూడా వాళ్ళనో వీళ్ళనో పరామర్శించడానికి, ప్రార్థన చేయడానికి నేను వెళ్ళే వ్యక్తిని కాదు. నేను ఎక్కడుండే వ్యక్తిని? బెడ్ మీద కూర్చొని ఏడ్చుకుంటుండే వ్యక్తిని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆయన గొప్ప దేవుడు అండి. ఆయన నమ్మిన వారి పట్ల ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన అన్నాడు ఆపరేషన్ పడుతుందని చెప్పి అన్నాడు, కానీ దేవుడు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళనీయాలి ఆయన. దాని తర్వాత ఆ రిపోర్ట్లు పట్టుకొని వచ్చి డాక్టర్ చూపిస్తే 15 mm ఉంటే మాత్రం పడిపోదు రాయి ఖచ్చితంగా, నీది 15 mm లేదు కావచ్చు అంటే రిపోర్ట్ చూపించిన, మరి ఏంది ఇది అని చెప్పి అంటున్నాడు ఆయన. రిపోర్ట్ల ఆధారాలు ఉన్నాయి. హల్లెలూయా. చరిత్రను తారుమారు చేయుటకు ఆయన దేవుని మీద విశ్వాసం ఉంచాలరా చెల్లె. హల్లెలూయా, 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 హల్లెలూయా. సంపత్తును అందరూ అన్నారు బ్రతకడు గింతే అని. ఇంకొక నెల అయితే 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 3వ సంవత్సరంలో అడుగు పెట్టబోతా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడదాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు దైవజనమ. మన మధ్యలో ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆయన. నేను అన్నా, ప్రభువా మ్యారేజ్ ఉన్నది, ఇప్పుడు నేను పోయి ఆడ కూర్చుంటే ఎవరు చేస్తారు మ్యారేజ్? స్లాబ్ పోసేది ఉన్నదయ్యా, బీదోన్ని స్లాబ్ ఇల్లు కట్టుకుంటున్నా, నేను ఇట్లా చేస్తే ఎట్లా ప్రభువా అని చెప్పి ప్రార్థన చేస్తే అప్పటి వరకు ఉన్నది. ఆ రోజు కూడా అవస్థ గుండా నన్ను నడిపించింది. బైబిల్ వాక్యం అంటుంది, మిక్కటమైన ఆయాసము నెమ్మదికి కారణమవుతుందట. ఒక సమస్య గుండా దేవుడు మనల్ని నడిపించినప్పుడు మనం సనుగొద్దు దైవజనమా. నేను స్తుతించుకుంటూ పోతా అంటే అంబులెన్స్లో కూర్చున్న వ్యక్తి నాకెళ్ళే చూస్తున్నాడట, ఈయన మంత్రాలు చదువుతాడు అయిందని తమ్ముడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు నమ్మకమైన దేవుడు ఆయన. బైబిల్ వాక్యం అంటుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా వచ్చును. ఏదో నా జీవితంలో మేలు చేసిండనే కాదు, ఇదే కాదు, నా జీవితంలో ఎన్నో కార్యాలు చేసిండు. అందుకని ఆయన నమ్మి ఆయన సేవ నిమిత్తం వచ్చాం. హల్లెలూయా. ఆ రోజు పడ్డ పడుడుకు పాస్టమ్మ కాలు చెయ్యో ఇరగాలే, కానీ దేవుడు ఏం చేసిండు? 91వ కీర్తనలో వాక్యం అంటుంది, మన పాదముకు రాయి తగలకుండా ఆయన దూతలు మనల్ని ఎత్తి పట్టుకుంటారట. పొద్దంతా సాతాను ఏం చేయాలన్నది సిగ్గుపరచాలని ఆలోచన చేసింది, కానీ దేవుడు సిగ్గుపడనివ్వలే, తలెత్తుకునే విధంగా చేసిండు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడదాం. తెల్లవారి సాయంకాలం వరకు చేసిండు. మంచి ఆరోగ్యం ఇచ్చిండు నాకు. కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోవడానికి దేవుడు కృప చూపెట్టిండు. దైవజనమా, మీ అందరికీ ఇలాంటి క్షేమాభివృద్ధి, ఇలాంటి ఆరోగ్యం, ఇలాంటి స్వస్థత దేవుడు ఇవ్వాలని నిత్యము ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా ఆయన పట్ల విశ్వాసం ఉంచాలని ప్రభు పేట కోరుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.